నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు sreekanthsharma. సనాతన ధర్మ విషయాలు, సాంప్రదాయాలకు సంబంధించినటువంటి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. పదహారు రోజుల పండగ అంటే ఏంటి, ఈ రోజున ఆచరించాల్సినటువంటి విధి విధానాలు ఏమిటి, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ విషయం మీకు పూర్తిగా తెలియాలంటే దయచేసి వీడియోని మధ్యలోనే వదిలివేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు సమాచారం పూర్తిగా అర్థమవుతుంది. అంతకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ వీడియో చూసి ఊరికే వెళ్ళిపోకుండా నాకు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. తద్వారా ఈ వీడియో లైక్ చేసి కామెంట్లు రాయడం వలన ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. తద్వారా మంచి విషయాన్ని ఎక్కువ మంది తెలుసుకోగలుగుతారు. అందులో మీరు కూడా భాగస్వాములు అవుతారు. అంటే మంచి సమాచారాన్ని పది మందికి చేరవేయడంలో మనం కూడా భాగస్వాములు అవుతాం. ఇక విషయంలోకి వెళ్దాం. పదహారు రోజుల పండగ అనేటువంటిది వివాహ సందర్భంలో ఆచరించేటువంటి ఒక కార్యక్రమం. పదహారు రోజుల పండగ అన్నారు, అంటే పదహారవ రోజున ఆచరించే ఆచరించాల్సినటువంటి కార్యక్రమం. ఎప్పటి నుంచి పదహారు రోజులు? సరిగ్గా వివాహం జరిగినటువంటి రోజు నుంచి పదహారవ రోజున ఆచరించాల్సినటువంటి కార్యక్రమం ఇది. ఈ రోజున ఏం చేయాలి? ఈ సమాచారం ఎక్కువ మందికి నేటి కాలంలో తెలియదు. సంవత్సరం సంవత్సరం ప్రతి నెల కూడా అనేక వేల వివాహాలు అవుతుంటాయి. కానీ ఆ తల్లిదండ్రులకు కానీ పెద్దలకు కానీ ఎక్కువ మందికి అసలు పదహారు రోజుల పండుగ నాడు ఏం చేయాలి అనేటువంటి సమాచారం మాత్రము తెలియదు. ఇక మెయిన్గా విదేశాల్లో ఉన్నటువంటి నేటి జనరేషన్ వాళ్ళ తల్లిదండ్రులకు మాత్రం పాపము అసలే తెలియదు ఏం చేయాలి. కనుక అందరికీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది కనుక చక్కగా ఇప్పుడు తెలుసుకుందాం. వివాహం జరిగిన నాటి నుంచి పదహారవ రోజున ఆచరించేసినటువంటి కార్యక్రమం కనుక ఈ రోజున ఏం చేయాలి అంటే, వివాహానికి ముందు రోజున ఇంట్లో కులదేవత ఆరాధన జరుగుతుంది. ఈ రోజున అంటే వివాహానికి ఒక రోజు ముందు గణపతి పూజ, పుణ్యహావాచనము, కులదేవత స్థాపన, నాంది పితృదేవత ఆహ్వానము మరియు అంకురారోపణము అనేటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒక రోజు ముందు చేస్తారు.
ఇప్పుడు చెప్పినటువంటి ఈ లిస్ట్ అంతా కూడా నాలుగు వర్ణాల వారికి కూడా ఉంటుంది. కానీ ఎక్కువగా ఈ కాలంలో ఇతర వర్ణాల వారు ఈ నాంది, అంకురారోపణం అనేటువంటివి చేసుకోవడం లేదు. ఎందుకు చేసుకోవడం లేదు అని అంటే, ఒకటి వారికి మొదటి నుంచి చెప్పేవారు లేకపోవడము, లేదా ఆ ప్రాంతాల్లో బ్రాహ్మణులు దొరకక జరగకపోవడం లాంటివి కావచ్చు. కానీ అన్ని వర్ణాల వారికి కూడా ఇప్పుడు చెప్పినటువంటి ఈ విధానాలు ఉన్నాయి. ఇక విషయంలోకి వెళ్దాం. అంకురారోపణ గురించి చెప్పాం కదా, అసలు అంకురారోపణం అంటే ఏంటి, దీని గురించి చిన్నగా చెప్తాను. అంకురారోపణము అంటే, అంకురము అంటే మొలకలను మొలకెత్తించడం, మొగ్గ అంటారనమాట అంకురము అంటే. అయితే మొలకలను మొలకెత్తించేటువంటి ప్రక్రియను అంకురారోపణము అంటారు. దీంట్లో ఏం చేస్తారు, ఐదు మట్టి మూకుళ్లను తీసుకొని ఇందులో పుట్టమన్నును పెట్టి నవధాన్యాలు అందులో కలిపి ఆవు పాలతో నవధాన్యాలను శుభ్రంగా కడిగి మంత్రపూర్వకంగా ఈ పుట్టమన్నులో ఈ నవధాన్యాలను, ఆవు పాలతో తడిపినటువంటి నవధాన్యాలను అందులో వేస్తారు. ఇదంతా కూడా వైదికంగా మంత్రపూర్వకంగా జరుగుతుంది. మట్టి పాత్రలు ఐదు ఉంటాయి, పక్కకు ఇమేజ్లో చూపిస్తున్నాను చూడండి. ఆ ఐదింటిని తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాల ఆ దిక్కులకి ఉండేట్టుగా ఒకే చోట పెట్టుకొని మధ్యలో ఒక మట్టి పాత్రను పెడతారు. వీటినే పాలికలు అంటారు, మట్టి మూకుళ్ళు అన్నమాట. ఐదు ఉంటాయి కనుక పంచపాలికలు అంటారు. మధ్యలో బ్రహ్మదేవుడిని, తూర్పున ఇంద్రుడిని, దక్షిణాన యముడిని, పశ్చిమంలో ఉన్నటువంటి పాలికలో వరుణుడిని, ఉత్తరంలో చంద్రుడిని మంత్రపూర్వకంగా ఆవాహన చేస్తారు. ఇదంతా కూడా ఒక ఇరవై నిమిషాల పాటు సాగేటువంటి ప్రక్రియ. ఇట్లా వైదికంగా ఆచరించిన తర్వాత ఈ రోజు నుంచి రోజు రెండు పూటలా అందులో నీళ్లు పోస్తూ సంరక్షించుకోవాలి. రెండు మూడు రోజులకే ఇందులో నుంచి చక్కగా మొలకలు వస్తాయి. పదహారు రోజుల వరకు ఆ మొలకలు బాగా ఏపుగా పెరుగుతాయి. గుర్తుపెట్టుకుని ఇందులో నీళ్లు పోస్తూ ఉండాలి. నీళ్లు పోయకపోతే కనుక అవి మొలకలు అందులో నుంచి రావు, అవి చచ్చిపోతాయి. కనుక గుర్తు పెట్టుకొని రెండు పూటల నీళ్లు పోసి వాటిని సంరక్షించుకొని చక్కగా మొలకలు వచ్చేట్టుగా చేసుకోవాలి. ఇప్పుడు పదహారు రోజుల పండగ నాడు ఈ పంచపాలికలు అంకురారోపణం చేసినటువంటి పాత్రలతో పని ఉంటుందన్నమాట. ఏం చేస్తారు ఈ రోజున అంటే, ఈ పదహారు రోజుల పండగ కార్యక్రమం అంతా కూడా వరుడి ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమం. ఈ రోజున వరుని ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, వారి తరఫు బంధువులు, వధువు కుటుంబ సభ్యులు అందరూ ఖచ్చితంగా ఈ రోజున ఒక చోటికి చేరుకోవాలి, వరుడి ఇంటికి చేరుకోవాలి.
ఈ పంచపాలికలు ఉన్నాయిగా, ఇంట్లో ఉన్నటువంటి ఈ మట్టి మోకులను, ఇవి ఇందులో ఉన్నటువంటి ఈ మొలకలను తీసుకొని అన్నిటిని ఒక దగ్గరకు చేసుకొని ఇంటికి రెండు ద్వారాల వైపు కుండీల్లో మట్టి వేసి వీటిని పెంచుకుంటారనమాట. అలా అందులో పెట్టి పోషిస్తారు. అలా చేయగలిగితే చేయవచ్చు. వ్యవసాయం ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మొక్కలను అందులో ఉన్నటువంటి మట్టిని వ్యవసాయ క్షేత్రాల్లో చల్లుకుంటారు, తమ వ్యవసాయంకు అభివృద్ధి కావాలి అనేటువంటి కారణం చేత. ఇంటికి గుమ్మానికి రెండు వైపులా కూడా వీటిని పెంచుకునేటువంటి విధానం కూడా ఉంది. ఒకవేళ అలా చేయలేకపోతే ఎవరైనా వ్యవసాయ క్షేత్రాల్లో అందరూ మిగతా వారు కూడా వేయవచ్చు. అయితే ఈ మొక్కలను వ్యవసాయ క్షేత్రంలో వేసినా కానీ ఇందులో ఉన్నటువంటి మట్టిని మాత్రము తమ ఇంట్లో ఉన్నటువంటి తులసి కోటలో ఆ మట్టిని అంతా కూడా పెట్టుకోవాలి. ఇదంతా పుట్టమన్ను అందులో తులసి కోటలో పెట్టుకోవాలి. తర్వాత ఈ మట్టి మూకుళ్ళు ఉంటాయిగా, ఖాళీ అవుతాయిగా, వీటిని శుభ్రంగా కడగాలి. కడిగేసి వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఐదు పాలికలు ఉంటాయి కనుక ఐదు మంది ముత్తైదువులకు ఒక కిలో బియ్యంలో పై పైన ఒక పాత్రలో కిలో బియ్యం పోసి దానిపైన ఈ ఒక రెండు రవిక బట్టలు పెట్టి పండు తాంబూలం పెట్టి ఈ రవిక బట్టల పైన ఒక పాలికను అంటే ఈ మట్టి మూకుడిని ఒకదాన్ని పెట్టి ఒక ముత్తైదువును తూర్పు ముఖంగా కూర్చోబెట్టి ఆవిడకు బొట్టు పెట్టి ఈ బియ్యము, రవిక బట్టలు, పండు తాంబూలంతో పాటు ఒక పాలికను అంటే మట్టి పాత్రను ఆవిడకు ఇచ్చేయాలి. ఇలా ఐదు మందికి ఇవ్వాలి. తర్వాత తీసుకున్నటువంటి వాళ్ళు ఏం చేయాలనే సందేహం ఉంటుందిగా. తీసుకున్నటువంటి వాళ్ళు ఆ మట్టి పాత్రలు చక్కగా మొలకలు పెట్టుకోవచ్చు, లేదా ఏవైనా పూజా వస్తువులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా పదహారవ రోజు నాడు ఈ అంకురారోపణం చేసినటువంటి పాత్రను ఈ విధంగా చేస్తారన్నమాట. ఇది అందరికీ ఉంటుంది, లేనటువంటి వారి గురించి అయితే ఇక నేను ఏం చేయలేను, చెప్పలేను. ఎవరికైతే అంకురారోపణ ఉంటుందో వాళ్ళు చేయాల్సినటువంటి పని ఇది. ఆ తరువాత అందరూ ఆచరించాల్సినటువంటి విధి ఏంటంటే ఈ రోజున మంగళసూత్రమును మార్పు చేయడము. వివాహంలో దారంకు మంగళసూత్రమును గుచ్చి ఆ దారంతో కూడినటువంటి మంగళసూత్ర ధారణ వరుడు చేస్తాడు కదా. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ మంగళసూత్రాన్ని దారంలో ఎక్కిస్తారు కదా, ఆ దారం ఎన్ని వరుసలు ఉండాలో తెలుసా? ఖచ్చితంగా తొమ్మిది వరుసలు ఉండాలి. నవసూత్ర ధారణం అంటారు. కొంతమంది తెలియక పురోహితులు కూడా పెద్దవాళ్ళు కూడా ఐదు వరుసల దారంను ఎక్కిస్తూ ఉంటారు. ఐదు కాదు, తొమ్మిది వరుసలు ఖచ్చితంగా ఉండాలి. చక్కగా పసుపు రాసినటువంటి దానికి ఈ మంగళసూత్రమును సిద్ధం చేసుకోవాలి. అలా వివాహంలో తొమ్మిది సూత్రములతో కూడినటువంటి ఆ దారంతో కూడినటువంటి మంగళసూత్ర ధారణ జరుగుతుంది కనుక ఈ పదహారవ రోజుల నాడు ఆ దారంలో ఉన్నటువంటి మంగళసూత్రములను తీసి బంగారు తాడులోకి ఈ రోజున ఎక్కిస్తారు. ముందుగా అమ్మాయి మెడలో అబ్బాయి పసుపు కొమ్మును చక్కగా కట్టాలి. పసుపు కొమ్మును మూడు ముళ్ళు వేసిన తర్వాతనే ఈ మంగళసూత్రమును తీయాలి. డైరెక్ట్గా పసుపు కొమ్ము కట్టకుండా తీసేయకూడదు, అది అపచారం అవుతుంది. ఇలా తీసినటువంటి ఆ దారమును ఇంట్లో ఏదైనా చెట్టుకు కట్టడం కానీ తులసి కోటకు కట్టడం కానీ లాంటివి చేసుకోవచ్చు. ఆ తర్వాత మంగళసూత్రమును బంగారు తాడులోకి ఎక్కించి ధారణ చేస్తారు. ఇది పదహారవ రోజున నాడే చేసేటువంటి విధానంలో రెండవ విధి. తర్వాత మూడవ విధి ఏంటంటే, అమ్మాయికి అబ్బాయికి కంకణాలు కడతారు కదా వివాహంలో, ఆ కంకణాలు మరియు అబ్బాయికి వెండి యజ్ఞోపవీతం వేస్తారు. ఉత్తర జంధ్యములు అనేటువంటి పేరుతో దీన్ని వ్యవహరిస్తారు. వెండి యజ్ఞోపవీతం అన్నమాట. ఈ వెండి యజ్ఞోపవీతం ఈ రోజున అబ్బాయి నుంచి తీయాలి, తలపై నుంచి వెనక నుంచి తీసేయాలి. ఇలా ఆ కంకణాలను ఈ రోజున తీసేయాలి. ఈ వెండి యజ్ఞోపవీతం తీసి ఆడపడుచుకు బొట్టు పెట్టి చేస్తారనమాట. ఆవిడేం చేసుకుందంటే చేసుకుంటుందంటే ఆవిడ ఇష్టం. ఇంకా ఆ వెండిని ఏ విధంగానైనా ఉపయోగించుకోవచ్చు. ఆ కంకణాలను ఏవైనా శుభ్రమైనటువంటి మొక్కల్లో కానీ చెట్లల్లో కానీ వేసేసుకోవచ్చు. ఇది పదహారు రోజుల పండుగ నాడు కంకణాలను విసర్జించేటువంటి విధానము మూడవది. కొంతమంది ఏం చేస్తారంటే కర్మాంతే కంకణం విసృజేత్ అనేటువంటి శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి వివాహం అయిపోయినటువంటి అదే రోజున కంకణాలను వధువు నుంచి వరువు నుంచి విప్పేస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మాయికి ఒకవేళ నెలసరి వచ్చే అవకాశం ఉంటే కనుక అప్పుడు ఉండకూడదు అనేటువంటి కారణం చేత అమ్మాయికి ఆ మధ్యలో అప్పట్లో కనుక నెలసరి వచ్చేటువంటిది లేకపోతే కనుక పదహారవ రోజున నాడే కంకణాలను తీసేయాలి. ఈ మూడు పనులు పదహారు రోజుల పండుగ నాడు ఆచరిస్తారు. అంకురారోపణ పాలికలను శుభ్రం చేసుకోవడము, వాయినాలుగా ఇవ్వడము, కంకణాలను విప్పేయడము, తర్వాత నూతన మాంగళ్యంలోకి మంగళసూత్రములను సిద్ధం చేసుకోవడం. ఈ మూడు పదహారు రోజుల పండుగ నాడు ఆచరించేటువంటివి. ఇక ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత వధువు తల్లిదండ్రులు వధూవరులకు మరియు వరుని యొక్క తల్లిదండ్రులకు బట్టలు పెట్టాలి. పండగ అన్నారుగా కనుక బట్టలు పెట్టాలి. తర్వాత వధువుకి వరునికి మంగళహారతి ఇవ్వాలి. ఆ తర్వాత అందరూ కలిసి మృష్టాన్న భోజనము చెయ్యాలి. అంటే ఈ రోజున పొంగలి చేస్తారు. కట్టు బియ్యము అని అంటారు, ఒడిగట్టు బియ్యము అని. అంటే కొన్ని ప్రాంతాలనేమో ఒడి బియ్యము అని అంటారు. ఒకవేళ ఒడి బియ్యం పోసుకుంటే గనక అబ్బాయి తరఫు వారు అమ్మాయి వాళ్లకు ఇవ్వడము, అమ్మాయి తరఫు వాళ్ళు అబ్బాయి తరఫు తరఫు వాళ్లకు తమ ఒడి బియ్యములను పంచుకుంటారనమాట. ఈ రోజున వాళ్ళు ఈ ఒడి బియ్యంతో పరమాన్నం చేసుకుంటారు, పొంగలి అంటారు.
వాటిని ఈ రోజున భోజనంలో సిద్ధం చేసుకొని వాటిని ఆరగించాలి. ఇంకా ఈ రోజున భక్ష్యాలను ఖచ్చితంగా తినాలి అంటుంది శాస్త్రం. తెలంగాణ ప్రాంతంలో మేము భక్ష్యాలు అంటాము, ఇతర ప్రాంతాల్లో బొబ్బట్లు అంటారు. ఈ రోజున ఈ భోజనంలో బొబ్బట్లను ఖచ్చితంగా ఉపయోగించాలని చెప్తారు. ఈ విధంగా పదహారు రోజుల పండుగ నాడు ఇవన్నీ ఆచరించాలి. ఎంతమందికి తెలుసు చెప్పండి? మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ రూపంలో రాయండి. ఈ విధంగా ఆచరిస్తున్నారా మీరు లేదా అనేటువంటి విషయము కామెంట్ రూపంలో తెలియ రాయండి. ఇప్పటి వరకు మేము వినలేదు అనుకుంటే కనుక మీ మీకే మీకేమనిపించిందో ఆ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ దయచేసి ఈ విషయాన్ని చక్కగా తెలుసుకోండి. ఇదండి పదహారు రోజుల పండుగకు సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి సమాచారం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ రాయండి ప్లీజ్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని ఇప్పుడు వివాహం జరుపుకుంటున్నటువంటి మీ మీ బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. గ్రహబలం, గృహబలం, ముహూర్త బలం అన్నింటికంటే దైవబలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవబలం సాధించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ స్క్రీన్ పైన కనిపించేటువంటి నా నంబర్కి ఫోన్ చేసి మీ సందేహాలు నివృత్తి చేసుకోండి. మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.